ప్రభు పేరట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని బిడలారా, మరి ఈ సమయమందు దేవుని యొక్క గొప్పతనం గురించి లేదా ఆయన యొక్క ఔన్నత్యం గురించి లేదా తాను ఏ విధంగా సర్వోన్నతుడు, ఆయనను మనము అద్వితీయునిగా ఎలా ఆరాధించాలో, అంటే ఆయనకు మరొకరు సాటి లేరు కదా, ఆ సాటి లేనటువంటి మేటి అయినటువంటి ఆ దేవుణ్ణి మనం ఎలా ఆరాధించాలనో దాని గురించిన కొంత మట్టుకు సమాచారం మనం బైబిల్ గ్రంథంలో నుంచి చదువుకుందాం. యెషయా గ్రంథము 42వ అధ్యాయము, యెషయా గ్రంథము 42వ అధ్యాయము 8వ వచనం మనం చదువుకున్నట్టయితే, 42వ అధ్యాయము 8వ వచనము, యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికిని నా మహిమను నేనిచ్చువాడను కాను, నాకు రావలసిన స్తోత్రము విగ్రహములకు చెందనీయను. దేవునికి స్తోత్రం. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడా యేసురాజానికి స్తోత్రం నాయన. చదివిన లేఖనాలు ప్రభు, అవి నీ మాటలు. నీ మాటల్లో ఉన్నటువంటి ఆంతర్యము గ్రహించడానికి మానవులమైన మాకు కష్టతరమైనది. కానీ ప్రభు, నీ సహాయము తోడైతే, నీ పరిశుద్ధాత్మ నడిపింపు మాకు తోడైతే మరి ప్రభా మేము సులభంగానే తెలుసుకోగలము, అర్థం చేసుకోగలము. కనుక నీ ఆత్మకు మమ్మల్ని మేము అప్పగించుకొనుచుండగా ప్రభ మాతో నువ్వు మాట్లాడి, ప్రభ మమ్మల్ని తండ్రి నీ సన్నిధానంలో నీ మాటలు గ్రహించున్నట్లు ప్రభ మమ్మల్ని బహుగా మరి ప్రేరేపించి బలపరిచి తండ్రి మేము నీ మాటలన్నీ అవగతం చేసుకున్నట్లు మమ్మల్ని పురికొల్పమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చూసినట్టయితే దేవుని బిడలారా, యెహోవా అంటున్నాడు, నేనే దేవుణ్ణి, లేకపోతే నేనే యెహోవాను, ఇదే నా నామము, మరి ఎవనికి నా మహిమను నేను ఇచ్చువాడను కాను అని అంటున్నాడు. మహిమ అంటే అర్థం ఏంటిది? మహిమ అనేటువంటి పదానికి ఒకే ఒక ప్రప్రదమైనటువంటి మరో పదము ఏంటిదని అంటే గౌరవము. అంటే దేవుడు అంటున్నాడు, నా గౌరవాన్ని వేరే వారికి చెందనివ్వా ఇవ్వా అని అంటున్నాడు. మరి నా గౌరవము విగ్రహములకు చెందనివ్వా అని అంటున్నాడు. విగ్రహాలకు కూడా చెందనీయడట. బైబిల్ చెప్తున్నటువంటి సిద్ధాంతం ఏంటిదనంటే, విగ్రహము అంటే విగ్రహము విగ్రహమే కాదు, అంటే ఒక రాయిని ఒక దేవతామూర్తిగా లేకపోతే దేవుని దేవుడు అని దానికి ఒక ఆకారాన్ని సృష్టించి మరి పూజించడం ఏదైతే ఉన్నదో దానినే మనము విగ్రహము అనటానికి వీల్లేదు. విగ్రహము అంటే ఏంటిదని అంటే బైబిల్ టెర్మినాలజీ ప్రకారంగా, బైబిల్ యొక్క సిద్ధాంతపరంగా విగ్రహము మరి దేవుని కంటే ఎక్కువగా ప్రేమించబడేది దాన్ని విగ్రహము అని అంటారు. అంటే దేవుణ్ణి విడిచి, సృష్టికర్త అయిన దేవుణ్ణి విడిచి, సర్వజ్ఞుడైనటువంటి దేవుణ్ణి విడిచి, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుణ్ణి విడిచి మరి మనిషిను, జంతువును, ఏదైనా క్రిమి కీటకాన్ని, లేకపోతే ధనమును, అందమును, సొంత తెలివితేటలను, తనకున్నటువంటి జ్ఞానాన్ని చూసుకొని గర్వపడటము, వాటిని అధికంగా ప్రేమించటము, దేవుణ్ణి ప్రథమ స్థానం నుంచి పక్కకు నెట్టి ఇతరమైనటువంటి సృష్టిని ప్రథమ స్థానంలో పెట్టుకోవడం ఏదైతే ఉన్నదో అది మరి విగ్రహం అవుతుంది, అది విగ్రహారాధన అవుతుంది. అందుకోసము బైబిల్లో విగ్రహారాధన నిషేధం, విగ్రహారాధన చేయటము పాపము అని చెప్పబడ్డది. అయితే మరి దేవుడు ఏమంటున్నాడు, దేవుని లేఖనాలు ఏమంటున్నాయి అని కనుక మనం చూసినట్టయితే యోబు గ్రంథము 35లో ఒక చక్కని మాట ఉంటుంది. యోబు గ్రంథం 35:11 వచనం ఏం చెప్తుంది అని అంటే, తొందరగా తీసి చదవమ్మా. 35:11 చదువు.
భూజంతువుల కంటే మనకు ఎక్కువ బుద్ధి నేర్పుచు,
భూజంతువుల కంటే మనకు బుద్ధి ఎక్కువగా నేర్పుచు,
ఆకాశ పక్షుల కంటే మనకు ఎక్కువ జ్ఞానం కలుగచేయు.
ఆకాశ పక్షుల కంటే మనకు ఎక్కువ జ్ఞానము నేర్పుతున్నాడట. మళ్ళీ చదువు మాట.
భూజంతువుల కంటే మనకు ఎక్కువ బుద్ధి నేర్పుచు, ఆకాశ పక్షుల కంటే మనకు ఎక్కువ జ్ఞానం కలుగజేయుచు.
భూజంతువుల కంటే మనకు జ్ఞానం ఎక్కువ ఇస్తున్నాడు, ఎక్కువ జ్ఞానం కలగజేస్తున్నాడు.
నన్ను సృజించిన దేవుడు
భూజంతువుల కంటే బుద్ధి, ఆకాశ పక్షుల కంటే జ్ఞానమును.
నన్ను సృజించిన దేవుడు ఎక్కడనున్నాడని అనుకుని వారెవరునూ లేరు.
అంటే జంతువులను చూసి మనము ఆలోచించినప్పుడు జంతువుల కంటే బుద్ధి ఎక్కువగా మానవునికి ఇచ్చిండట. పక్షులు అన్నాడు అక్కడ, ఆకాశ పక్షులు అన్నాడు అక్కడ, చెప్పాలి. ఆకాశ పక్షుల కంటే ఎక్కువగా జ్ఞానము కలగజేశాడట.
జ్ఞానం కలుగ.
అంటే జంతువుల కంటే, పక్షుల కంటే మనకే జ్ఞానం ఎక్కువగా ఇచ్చినప్పుడు ఆ సృష్టికర్తను మనము నేరుగా ఆ దేవుణ్ణి పూజించాలి కానీ తప్ప మనకంటే తక్కువ బుద్ధి కలిగినటువంటి, మనకంటే తక్కువ జ్ఞానం కలిగినటువంటి జంతువును, పక్షిను ఆరాధించకూడదు. అంటే దాని అర్థం ఏంటిది? జంతువును పక్షిని ఎక్కువగా ఆరాధించినట్టయితే, జంతువును పక్షిని ఆరాధించినట్టయితే మనము జంతువు కంటే తక్కువ అవుతున్నాం తప్ప ఎక్కువ కాదు. అందుకోసమే బైబిలులో ఆదికాండం 1వ అధ్యాయము 26, 27 వచనాల్లో దేవుడు ఏం చెప్పాడనంటే, దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున మానవుని చేశాడట. అంటే దాని అర్థం ఏంది? దేవుని పోలిక మనకిచ్చాడు, కానీ జంతువులకు దేవుని పోలిక ఇవ్వలేదని అర్థం. అంటే జంతువుల కంటే మనమే ఉన్నత స్థానంలో ఉన్నాము కనుక ఈ దైవరూపము, దైవ స్వరూపము కలిగినటువంటి మానవులు దిగజారి మరి జంతువులను పూజింపకూడదు, ఆరాధింపకూడదు. ఒక మాటలో చెప్పాలి, మనుషులను కూడా ఆరాధింపకూడదు. ఎందుకనంటే మనల్ని దేవునిలాగా ఉన్నతంగా చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవునంతటి మహోన్నత స్థితి మనకి ఇవ్వలేదు. కీర్తన గ్రంథం 8:4 చెప్తుంది, మానవుణ్ణి చేసినప్పుడట వాణ్ణి కొంచెం తక్కువగా చేశాడట, దేవుని కంటే మహిమను కూడా తక్కువగా ఇచ్చాడట. కాబట్టి మానవుడు దేవుని తర్వాతే కానీ దేవుని కంటే గొప్పవాడు కాదు, దేవుని సమానం కూడా కాడు. అందుకొరకు మనము దేవుణ్ణే ఆరాధించాలి. అయితే మరి దేవుణ్ణి ఎవరైనా చూశారా? ఎవరితో పోల్చుదురు? నన్ను దేనితో సాటి చేయుదురు అని అంటాడు. చూడు యెషయా గ్రంథం 40:25, నన్ను దేనితో పోల్చుదురు, నన్ను దేనికి సాటి చేయుదురు అని అంటాడు. అంటే మనము దేవుణ్ణి దేనికి సాటి చేయలేము. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నీవు ఇతనితో సమానుడని మీరు నన్నేలా సాటి చేయుదురు అని పరిశుద్ధుడు అడుగుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇతనితో వాటితో మరి సమానుడని నన్నేలా మీరు సమానం చేస్తారు, వాటితో సమానం చేస్తారు, వాటితో సాటి చేస్తారు? మీరు ఎన్నటికీ చేయజాలరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకో మాట 18 వచనం 40:18, కావున మీరు ఎవరితో దేవుని పోల్చుదురు, ఏ రూపమును ఆయనకు సాటి చేయుదురు? దేవుని ఎవరితో మనం పోల్చలేము, ఏ రూపమున కూడా ఆయనను మనం ఆరాధించలేము, ఏ రూపమును ఆయనకు సాటి చేయలేము. ఎందుకు అనంటే దేవుని యొక్క పరిపూర్ణ మహిమాన్వితమైనటువంటి స్వరూపమును ఏ మానవుడు చూచి ఉండడు, చూడలేదు, చూడబోడు అని చెప్పి కూడా బైబిల్ చెప్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఆయన యొక్క మహిమాన్వితమైనటువంటి పరిపూర్ణ స్వరూపమును చూడడానికి ప్రయత్నిస్తే, ఒకవేళ దేవుడు చూపిస్తే మానవుడు ఈ యొక్క దేహము ఉండగా బ్రతకడు అని చెప్పి కూడా బైబిల్ చెప్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అందుకోసమేనట దేవుడు సమీపించరాని తేజస్సులో నివసిస్తున్నాడని చెప్పి తిమోతికి రాసినటువంటి పత్రికలో చెప్పాడు. దేవునికి స్తోత్రం. రెండవ తిమోతికి రాసినటువంటి పత్రిక అనుకుంటా, దొరికిందా? చివరి అధ్యాయాల్లో ఉంటుందన్నమాట. రెండవ తిమోతికి రాసినటువంటి పత్రిక రెండవ తిమోతినా మొదటి తిమోతి
16 16.
మొదటి తిమోతి 6:16. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే నివసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మానవుడు సమీపించలేనటువంటి తేజస్సులో నివసిస్తున్నాడట దేవుడు. ఆయన అమరత్వము కలిగి ఉన్నాడట, అంటే మరణం లేనివాడుగా ఉన్నాడట. మనుషులలో ఎవడును ఆయనను చూడలేదట, ఎవడును చూడనేరడట, అంటే భవిష్యత్తులో కూడా చూడలేడట. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావము కలుగునుగాక. చూడలేనటువంటి దేవుని యొక్క స్వరూపమును నువ్వు ఎలా తయారు చేయగలవు? తయారు చేసింది అది దేవునికి ఎలా సాటి కాగలదు? దేవుడు చాలా గొప్పవాడుగా ఉంటే ఒక చిన్న విగ్రహముతో దేవుని పోల్చటము దేవుని కించపరచటము కాదా? దేవుని అవమానపరచటము కాదా? ఆయనను అగౌరవపరచటము కాదా? అందుకోసమే దేవుణ్ణి మనము చేయలేము. దేవుడు ఆల్రెడీ మనల్ని చేశాడు, కానీ మనము దేవుణ్ణి చేయలేము. దేవుణ్ణి చేసింది అంటే మనం దేవుణ్ణి అని చెప్పి చేస్తే అది విగ్రహమే అవుతుంది తప్ప అది దేవుడు కాదు. మరలా విగ్రహమును మనం చేసి దానికి మొక్కితే మనము దానికంటే గొప్ప కానీ అది మనకంటే గొప్ప కాదు. ఒకవేళ మనం దాన్ని మనం మొక్కితే మనల్ని మనము దానికంటే నీచులుగా ఎంచుకుంటున్నామని అర్థం. అందుకోసము విగ్రహము మానవునికి సాటి కాదు, అటు దేవునికి సాటి కాదు. అయితే మానవుడు దేవుణ్ణే ఆరాధించాలి. ఎందుకు అని అంటే దేవుడు మానవుని చేశాడు కనుక. ఆ దేవుడు ఎలా ఉంటాడు చూడు, యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం అనుకుంటా. చూడు, యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనమా, 2వ అధ్యాయం 24వ వచనమా,
దేవుడు ఆత్మ కనుక.
ఎన్నో వచనం అది మాది?
24, 4:24.
4:24లో అంటున్నాడు అక్కడ.
దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించవలెనని.
దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. మరి భౌతికమైన మానవులు, భౌతికమైన నేత్రాలు కలిగినటువంటి మానవులు ఆత్మ అయినటువంటి దేవుని పైన ఎలా తమ మనస్సును కేంద్రీకరించగలరు అంటే వారి యొక్క మనస్సు దేవుని మీద లగ్నపరిచి ఏ విధంగా దేవుణ్ణి ఆరాధించగలరు? ఎలా ఆరాధించగలరు అని అంటే బైబిల్ను దేవునిగా భావించి లేఖనాలే దేవుడు అని చెప్పి బైబిల్ను చదువుతూ దేవుని యొక్క గుణలక్షణాలను, దేవుని యొక్క మరి పరిశుద్ధతను, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను, జ్ఞానాన్ని, ఆయన సర్వ వ్యాపకత్వాన్ని మనము అర్థం చేసుకొని ఈ విధంగా దేవుడు గొప్పవాడు, ఆయన ఈ భూమి మీద అనేక విధాలుగా మనకు ప్రత్యక్షమవుతున్నాడు, లేదా ఆయన క్రియలు ప్రత్యక్షమవుతున్నాయి అని చెప్పి మనము అర్థం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. బైబిల్ ఏం చెప్పిందనంటే సృష్టింపబడిన ప్రతి వస్తువులను పరిశీలించి చూచుట వలన, ఆలోచించుట వలన దేవుడు ఎలాంటి వాడో అన్న సంగతి మనకు తెలుస్తుందట. అంటే దాని అర్థం ఏంటిది? మనము దేవుని చూడము, కానీ దేవుని యొక్క ఎఫెక్టు, దేవుని యొక్క మరి ఆయన చేసిన క్రియల యొక్క పరిణామాలను మనం చూస్తాము. అంటే ఆయన చేసిన క్రియల యొక్క ఫలితాలను మనం చూస్తాం భూమి మీద. కాబట్టి దేవుడు అన్నిటిని సృష్టించాడు. గాలిని సృష్టించాడు, నీరును సృష్టించాడు, ఏం చేశాడు? వెలుతురును సృష్టించాడు, మరి జీవరాశులను సృష్టించాడు, చెట్టు చేమలు సృష్టించాడు, అనేక ఆకాశ పక్షులు అంటే ఎగిరేటువంటి పక్షులను సృష్టించాడు, జలములో జలచరాలను సృష్టించాడు, రాళ్లను రప్పలను ప్రతి దాన్ని దేవుడు సృష్టించాడు. వాటి ద్వారా మనము దేవుడు ఎంతటి గొప్పవాడు అన్న సంగతి మనము తెలుసుకోగలము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎలా తెలుసుకోగలము? దేవుడు అగ్నిని సృష్టించాడు. దేవుడు ఏమంటుండు? నేను అగ్ని వంటి వాడను అని అంటున్నాడు. అంటే దేవుడు పరిశుద్ధుడు అని అర్థం. అగ్నిలో తుప్పు పట్టినది ఏదేసినా తుప్పు తొలగిపోతుంది, తుప్పు తొలగిపోతుంది కానీ తుప్పు అగ్నికి అంటుకోదు. అలాగే అగ్నికి అంటుకోకుండా అగ్ని ఏ విధంగానైతే పవిత్రంగా పరిశుద్ధంగా ఉంటుందో దేవుడు కూడా అలాంటి వాడే, పరిశుద్ధుడు అని అర్థం. గాలి ఉన్నది, గాలి జీవవాయువు, మనకు జీవమునిస్తుంది. మన శ్వాసకోశానికి, మన ఊపిరితిత్తులకు మనము పీల్చుకునేటువంటి ఆ యొక్క గాలి మన లోపలికి పోయి అది ప్రతి మరి అణు అణువున అది మనకు ఆక్సిజన్ అందించి, జీవవాయువును అందించి మనకు బ్రతికింపజేస్తుంది. ఇంతకు గాలి ఉంటుంది, గాలి ప్రాణాధారము, జీవాధారము, అయినా గాలి కనబడదు.
దీన్ని బట్టి మనం ఎలా అర్థం చేసుకోగలము? దేవుడు కనబడడు, అయినా ఆయన ఉన్నాడు, ఆయన జీవాధారము, సకల ప్రాణులకు సకల జీవులకు జీవాధారము అని చెప్పి మనము అర్థం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాకుండా అన్నం పరబ్రహ్మ స్వరూపము అని అంటారు. అన్నమే దేవుడు కాదు అక్కడ అర్థం. అన్నం పరబ్రహ్మ స్వరూపము అంటే దేవుని రూపం. ఎందుకంటే దేవుడు ఈ భూమి మీద అన్నాన్ని సృష్టించాడు. అన్నం తింటే మనం బ్రతుకుతాం, బ్రతుకుతామా లేదా? కానీ బైబిల్ ఏం చెప్తుంది అని అంటే, మరి ఒకడు రొట్టె వలన జీవించడు, అంటే ఒకడు అన్నం వలన జీవించడు, కానీ దేవుని నోట నుండి వచ్చేటువంటి ప్రతి మాట వలన జీవించును అని చెప్పి మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచనం చెప్తున్నది. ఎందుకు మరి అన్నముతోటే మనిషి బతకడు? వాస్తవంగా అన్నంతోటే బ్రతుకుతాడు. కానీ ఆ అన్నము తయారు కావడానికి మరి దేవుని యొక్క ఆదేశం ఉన్నది, దేవుని యొక్క వాక్కు ఉన్నది. ఏంటిది? నువ్వు వెళ్ళి అన్నము తయారుగా అని చెప్పాడు అనుకో దేవుడు, అన్నము తయారైంది. అన్నానికి ఈ శరీరానికి ఒక సంబంధం పెట్టిండు. అన్నమును అరిగించుకోవడానికి, అన్నము శక్తి ఇవ్వడానికి, అన్నం అరిగించుకోవడానికి శరీరానికి ఇచ్చిండు శక్తిని, అన్నముకేమో మరి శక్తిని ఇవ్వడానికి ఇచ్చిండు. అంటే ఈ రెండు కలిస్తేనే అక్కడ శరీరం పోషించబడుతుంది. మరి ఈ అన్నానికి దేవుడు ఆ రూపకమైనటువంటి శక్తిని ఇవ్వకపోతే, తన వాక్కు ద్వారా, తన మాట ద్వారా దానికి ఆ విధమైనటువంటి గుణమును ఇవ్వకపోతే మనిషి అన్నము తిన్నా ప్రయోజనం ఉండదు. అందుకోసమే దేవుడు ప్రతిదాన్ని కూడా తన నోటి మాట ద్వారా చేశాడట. అందుకొరకు దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయినటువంటి దేవుని విడిచిపెట్టి సృష్టిని పూజించకూడదు. ఆయననే మనకు పోషకుడు, ఆయననే మనకు జీవప్రదాత, ఆయననే మనకు మరి వెలుతురు, లేకపోతే అగ్ని వంటి వాడు. ఈ విధంగా ఆయననే మనము ఆరాధించాలి. అంటే దాని అర్థం ఏంటి? అగ్ని అని మనం చెప్పుకున్నాం కదా, అగ్ని పరిశుద్ధ పరిస్థితి తప్ప అది అపవిత్రము కాదు. అంటే దేవుని సమీపించే ప్రతి బిడ్డ కూడా పవిత్రుడవుతాడు. ఆ పవిత్రుడైనటువంటి దేవుణ్ణి ఈ అపవిత్రుడైనటువంటి మానవుడు పవిత్రుడవుతూనే ఆయనతో సంబంధం పెట్టుకోవాలి, కానీ పవిత్రత లేకుండా ఆయనతో సంబంధం పెట్టుకోకూడదు. అంటే దేవుని దగ్గరికి వెళితే పవిత్రపరిచి తాను మనతో సంబంధం పెట్టుకుంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకోసమే దేవుడు ఏమంటుండు? హృదయ శుద్ధి లేని వారు దేవుణ్ణి చూడరు అని అంటున్నాడు. మనల్ని శుద్ధిపరుస్తాడు, దేవుణ్ణి చూచేటట్టు, దేవునితో ఉండేటట్టు, దేవునితో మరి అనుబంధం ఏర్పడేటట్టు చేస్తాడన్నమాట. కాబట్టి ఆ సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మనము ఆరాధించాలి. బైబిలు చెప్పుచున్న మాటలో ఇంకొక సత్యం ఉన్నది. అదేం సత్యము అని అంటే, దేవుని కంటే ఎక్కువగా మనం దేన్ని ప్రేమించకూడదు అన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మత్తయి సువార్తలో 10వ అధ్యాయము 37వ వచనం చెప్తుంది అదే మాట. నీ తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ములనైనను అక్కచెల్లెలనైనను దేన్నైనను ఎక్కువగా ప్రేమించకూడదు అని చెప్తున్నది. ఇందులో తప్పు లేదు. ఎందుకు తప్పు లేదు? నువ్వు ఎవరినైనా ప్రేమించు, ఎవరినైనా ఆరాధించు, ఏ దేవుని దగ్గరికైనా వెళ్ళు అనటము దేవుడు కానటువంటి వాడు అంటాడన్నమాట. మరి దేవుడు అయినటువంటి వాడు నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు, నా దగ్గరికి రావాలి, నేనే నీ తండ్రిని, తండ్రి అని పిలిచడానికి నువ్వు, కుమారుని అని పిలిచడానికి నేను మాత్రమే ఉన్నాను అని చెప్పి చెప్తాడు. ఈ పిలుపు అనేది, తండ్రి అని పిలిచేటువంటి పిలుపు అనేది దేవునికి ఒక్కనికి చెందుతుంది. అందుకనే బైబిల్ ఏం చెప్తుంది? లోకమందు ఉన్నటువంటి వాళ్ళందరూ తండ్రి అయినా తండ్రి కానటువంటి వాడుగా, తల్లి అయినా తల్లి కానటువంటి వాడుగా, కానటువంటిదిగా ఉంటుంది తప్ప వీళ్ళందరూ కేవలము ఒక చుట్టాలు లాంటి వారట. <laughs> బైబిల్ చెప్తుంది వీళ్ళందరూ మధ్యలో వచ్చి మధ్యలో ఎటువంటి పోయేటువంటి వారట. అయితే మనం అందరము తల్లి అయినా తండ్రి అయినా పిల్లలైనా ప్రతి ఒక్కరము దేవునికి పిల్లలం మనము, దేవుడే మనకు తండ్రి. అలాంటప్పుడు మనము పలానా ఇంటి అనుకోడు, ఇంటి ముందటోడు తండ్రి తండ్రి అని చెప్పి పిలవడానికి వీల్లేదు. ఆ సృష్టికర్త అయిన ఆ తండ్రి అయిన దేవుణ్ణే మనము తండ్రి అని పిలవాలి. అయితే కొంతమంది ఏమంటారంటే దేవుడు సంకుచిత బుద్ధి కలిగినటువంటి వాడు కనుక ఏ దేవుణ్ణి ఆరాధించకుండా, మనిషికి స్వేచ్ఛ లేకుండా నువ్వు పలానటువంటి దేవుణ్ణే ఆరాధించాలని చెప్పి కట్టడ పెట్టేసిండు, ఈ ఇరకాటంలో పెట్టి మనల్ని ఇబ్బంది పెడుతుండు అని చెప్పి చెప్తారు. దేవుని బిడ్డలారా, ఆ సర్వజ్ఞుడైన దేవుడు, మరి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు, సర్వవ్యాపకుడైనటువంటి దేవుడు, సర్వాంతర్యామైనటువంటి దేవునికి తెలియదా ఆయన ఏం చెప్పాలి ఏం చెప్పకూడదని? అంతేకాకుండా సర్వజ్ఞుడైనటువంటి దేవునికి తెలుసు, నువ్వు తనను విడిచి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే నీ పరిస్థితి ఏమవుతుందో. నీ పరిస్థితి ఏమవుతుంది? బైబిల్ చెప్తున్నది, కాపరి తన సొంత గొర్రెలు కాపాడుకుంటాడట, అవసరం పడితే ప్రమాదం వచ్చినప్పుడు ప్రాణం కూడా పెడతాడట. కానీ జీతగాడు ఏం చేస్తాడట? గొర్రెలకు ప్రమాదం వచ్చినప్పుడు ఏదో ఒక తోడేలు కానీ ఒక క్రూర మృగం కానీ మంద మీద అటాక్ చేసినప్పుడు తన మందను వదిలి తనను కాపాడుకోవడానికి పారిపోతాడు. గట్టిగా చెప్పమ్మా, ఏమన్నా చెప్పేది ఉంటే గట్టిగా చెప్పు. మందను కాపాడుకుంటాడు. మరి దేవుడు ప్రేమామయుడు, దేవుడు కాపాడేటువంటి కాపరి అయినప్పుడు భవిష్యత్తులో వీళ్ళకు కలగబోయేటువంటి నష్టాలను ముందే ఊహించుకొని తెలుసుకొని తెలిసి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దురా అని చెప్పి వారించి చెబుతున్నాడు ఒక ఆజ్ఞగా. ఎందుకంటే తండ్రి తండ్రిలాగానే చూస్తాడు కాబట్టి వేరే వాళ్ళను దగ్గరికి వెళితే వారు వీళ్ళను కనలేదు కాబట్టి వారు తండ్రిలాగా చూడరు, అలాంటి ప్రేమ చూపించలేరు. అందుకొరకే వాళ్ళ దగ్గరికి పోవద్దు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు.
అందుకోసం ఇందులో ఇరుకాటములు పెట్టేది లేదు, సంకుచిత భావం లేదు. ఇందులో మన క్షేమం ఉన్నది, మనకే మేలున్నది. ఇంతటితో ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మరి మీరందరూ కూడా ఈ యొక్క వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ను. మరి మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. నేను మీ క్షేమం కొరకు మరి నేను ప్రార్థన చేస్తాను. దేవుడి మాటలు దీవించునుగాక.